హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ గొడ్డలి పదును. సుబ్బయ్య అడవిలో ఎండిన చెట్టును కొట్టేవాడు. వాటిని మోపులుగా మార్చి సంతలో అమ్మి డబ్బులు సంపాదించేవాడు. కొన్నాళ్లకు వయసు మీద పడటంతో ఆ పని చేయలేకపోయాడు. దాంతో ఆ బాధ్యతను కొడుకు సోమయ్యకు అప్పగించాడు. తండ్రి ఇచ్చిన పదునైన గొడ్డలితో అడవికి బయలుదేరాడు సోమయ్య. అక్కడ రోజంతా కష్టపడి సాయంత్రానికి 6 మోపులతో బయటకు వచ్చాడు. ఆ మరుసటి రోజు కూడా రోజంతా కష్టపడి 5 కట్టెల మోపులతో తిరిగి వచ్చాడు. ఆ తర్వాత రోజు 4 మోపులు మాత్రమే తీసుకురాగలిగాడు. ఆ మర్నాడు రోజంతా కష్టపడ్డా కూడా 3 మోపులు మాత్రమే తీసుకొని రాగలిగాడు. మొదట్లో 6 మోపులతో ప్రారంభించిన సోమయ్య 4 రోజుల్లోనే ఇలా 3 మోపులకు చేరుకున్నాడు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడుతున్నా మునపటిలా 6 మోపులకు సరిపడా కట్టెలను మాత్రం కొట్టలేకపోతున్నాడు. ఫలితంగా రోజు రోజుకు ఆదాయం తగ్గిపోతుంది. దీంతో సోమయ్యకు దిగులు పట్టుకుంది. ఎంత ఆలోచించినా లోపం ఎక్కడుందో తెలుసుకోలేకపోయాడు. నేను మొదటి రోజు నీకు చాలా పదును మీదున్న గొడ్డల్ని ఇచ్చాను. దాంతో నువ్వు 6 మోపులకు సరిపడా కట్టెలను కొట్టగలిగావు. ఒక్కో రోజు గడుస్తున్న కొద్దీ క్రమంగా గొడ్డలి తన పదును కోల్పోతూ వస్తోంది. కానీ నువ్వు దానికి పదును పెట్టడం గురించి ఆలోచించలేదు. అందుకే అది మొద్దుబారిపోయింది. దీంతో నువ్వు ఎంత కష్టపడ్డా మునుపటిలా 6 మోపుల కట్టెలను కొట్టలేకపోయావు. ఇక నుంచి నువ్వు రోజూ పని ప్రారంభించే ముందు గొడ్డలికి పదును పెట్టు. దీనికోసం కొన్ని నిమిషాలు కేటాయిస్తే చాలు, నీ పని చాలా తేలిక అవుతుంది. కేవలం కట్టెలు కొట్టడమే కాదు, ఏ పనైనా సరే ప్రారంభించే ముందు కసరత్తు కొంత చేయాల్సి ఉంటుంది అని చెప్పాడు తండ్రి. అప్పటి నుంచి సోమయ్య రోజూ కట్టెలు కొట్టే ముందు గొడ్డలికి పదును పెట్టడం అలవాటు చేసుకున్నాడు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.